నగరంలోని స్థానిక రామలింగపురం నందు వివి ఫుడ్ కోర్టు వారి సత్యబాబు కోడిపలావ్ నెల్లై తాటి బెల్లం కాఫీ షాప్ టీవనం వార టీ స్నాక్స్ జ్యూస్ పాయింట్ రేపు ఉదయం తొమ్మిది గంటలకు ప్రారంభిస్తున్నట్లు విలేకరుల సమావేశంలో ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షులు రాష్ట్ర హోటల్ అసోసియేషన్ ఉపాధ్యక్షుడు అమరవతి కృష్ణారెడ్డి తెలిపారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నెల్లూరు నగరం అంటేనే ఫుడ్ కి ఎంతో పెట్టిన పేరని ఈ సందర్భంగా నెల్లూరు ప్రజలకు అందిస్తున్న ఈ హోటల్ ను ఆదరించాలని నెల్లూరులో మొట్టమొదటిసారి సత్యబాబు కోడిపులావ్ రెస్టారెంట్లు ప్రారంభిస్తున్నారని ఆదరించాలని కోరారు ఈ కార్యక్రమంలో అధినేతలు వెంకటరెడ్డి వెంకటేశ్వర రెడ్డి రాజశేఖర రెడ్డి హరి నాగార్జున వెంకటేశ్వర్లు ఇరవై కళా సంఘాల కన్వీనర్ అమిత్ షా తదితరులు పాల్గొన్నారు నెల్లూరు అంటే భోజనానికి ఎవరైనా సరే నెల్లూరు గురించి భోజనం చేసి అలవాటు ఎవరైనా కూడా హైవేలో పోతున్నారంటే హైదరాబాద్ చెన్నైలో నెల్లూరు పోయే ప్రసిద్ధి నెల్లూరులో అనేకమైన హోటల్స్ కావాల్చింది అందులో ముఖ్యంగా రావణంగా మీకు పార్టీ బెల్లర్ షాప్ తెలుసు ఇంకోటెంట్ అలా వారి ఆధారంలో ఎంతో పేరు ప్రఖ్యాతులున్న సత్యబాబు కోడి పనవ్ మీద గుంటూరు కాకినాడ అంత అని సరితే సత్యబాబు కోడి పలావ్ ఫేమస్ అది నెల్లూరులో కూడా పెట్టాలనిపించడంతో వెంకటిని గారు మన పాత్ర సభ కలిసి అలాగే రెండు పక్క బిర్యానీ హరి గారు ఇద్దరు కలిసి రేపు ప్రారంభిస్తున్నారు ఇందులో ఒకరిగా బిర్యానీ ఎంతో పొలా కాదు కానీ దీంట్లో వెరైటీ ఏంటంటే అన్ని రకాల పొలాలు వస్తున్నాయి అంటే చికెను మటను ప్రాను ఫిష్ అనేక రకాల పొలావులు రెడీ చేస్తారు ఈ కొత్తదనము ఒక ఫేమస్ ఎక్కడైనా కూడా అడగండి కత్తి బాబు పొలావట ఫేమస్ అట్టాది మనం నెల్లూరులో రావటం మనం సంతోషించాలి కాబట్టి అందరూ కూడా తప్పకుండా తాతి పల్లవారి షాపు వారి ఆదరణలు ఏమన్నా కత్తిబాబు రావాలని మీరు ప్రోత్సహించాలి అంటే నెల్లూరు ప్రజలు కూడా ఎప్పుడన్నా కొత్త ప్రోత్సహించాలి ఎప్పుడు ఒంటిదారు కాకుండానే వారి గారు వాళ్ళ పార్ట్నర్సు ఎంతో కష్టపడి అక్కడ తీసుకొచ్చి మేము మార్నింగ్ తిన్నాను చాలా బాగుంది మన పలావ్ కంటే ఈ పలోవ్ డిఫరెంట్ టేస్ట్ హెల్టీ అలాగే దీంతో పాటు వాళ్ళు బాల్లింగ్ దోశపాయ నెల్లూరులో ఏ హోటల్ ఏ చాలా చాలామంది లేక ఇబ్బంది పడుతూ రోడ్డు పక్కన తింటున్నారు అది చూసి వెంగరెడ్డి గారు సార్ మనం దోశపాయ పెడతామంటే నేను మంచి చేస్తాను కాబట్టి రేట్ అందుబాటులో ఈ ఉదాహరణ దోసాపాయ అలాగే మా సత్యబాబు కోరి పలావు సాయంకాలం వచ్చి మీకు పొరోటా పాయ అన్ని ఐటమ్స్ ఉంటాయి దాంతోపాటు తాటిపల్లి వారి కాఫీ షాపు మన నెల్లూరులో వనం టేస్టింగ్ వారి టీ షాపు చూసేస్తూ ఐస్ క్రీమ్ స్నాక్స్ ఉంటాయి ఒక ఫ్యామిలీతో వచ్చారంటే ఇక్కడ మీకు అన్ని రకాలు ఉంటుంది కాబట్టి నెల్లూరు ప్రజలు ప్రోత్సహించండి ఎందుకంటే వారు వెల్లరెడ్డి గారు వాళ్ళ పార్ట్నర్సు ఒక వారం ట్రైనింగ్ అయ్యి వారి రోజులు తయారు చేసుకొని మా కళ్ళు మా శిక్షణ చూస్తారు కాబట్టి ఈ కొత్త ఫోన్ చేసి సక్సెజాలను కోరుకుంటూ రేపు మార్నింగ్ నైన్ ఓ క్లాక్ తప్పకుండా మన మిస్ ఎదువు మిస్సెస్ ఎల్లూరు కూడా అబ్బాయి కూడా వస్తారు ఒకరికి అనే యాంకర్స్ వస్తారు తప్పకుండా మీరు అందరూ వచ్చి వెంకటరెడ్డి గారు ఆశయంతో పెట్టకుండా శక్తిబాబు కోడిపల సక్సెస్ జాలని కోరుకుంటూ చూస్తున్నారు నా పేరు వెంకటరెడ్డి సపరెట్గా పార్లర్స్ మీడియా మిత్రులకు మరియు మా సోదర సమానం లేనిటువంటి అమరావతి కృష్ణానంద గారికి మరియు హరణ గారికి మహేంద్రన్న గారు వీళ్ళందరూ మా ఫ్రెండ్స్ ప్లస్ ఫ్యామిలీ అండి నేను ఈరోజు నెల్లూరులో ఉన్నటువంటి ఎప్పకిటి బిర్యానీ అనేది ప్రారంభించాను ఎప్పకిటి బిర్యానీ ప్రారంభించిన తర్వాత నెల్లూరు ప్రజలు ఎంతో చాలా ఆసక్తికరంగా అక్కడ ఉన్న టేస్ట్ చూసి పది మందికి చెప్పి మమ్మల్ని ఎక్కడకుండి నడిపించి ప్రోత్సహించి మమ్మల్ని ముందుకు తీసుకెళ్లారండి అదే ఉత్సాహంతో ఈరోజు మసాలాతో చూపినటువంటి స్కృతిని అందరూ ఇబ్బంది పడుతున్నారనే కాన్సెప్ట్ తోటి సత్యబాబు కోడి పలావ్ మీన్స్ ఏంటంటే ఇంట్లో వండుకున్నటువంటి పలావు కోడి కూర మటన్ చికెన్ చికెను ఫ్రాన్స్ అంటే ఎటువంటి మసాలాలు చాలా మెస్ మసాలాతో హోమ్లీ ఫుడ్ ఈజీగా డైజెస్ట్ అయ్యే ఫుడ్ చూస్తాము అని అని చెప్పేసి ఏదైతే బాగుంటుందనేది కాన్సెప్ట్తో ఉన్నామండి సత్యబాబు కోడి పలావ్ వాళ్ళు మాకు ఆపర్చునిటీ ఇచ్చారు సార్ మీరైతే రెట్లకి బట్టి మంచిగా చేస్తున్నారు సార్ మీరు ఈ బ్రాండ్ మా ఇంకా ముందుకు తీసుకెళ్తారు అని వాళ్ళు మమ్మల్ని అప్రోచ్ అయ్యారు మేము యాక్సెప్ట్ చేసి టేస్ట్లలో ట్రై చేశాము అందరూ చూశారు హోమ్లీ ఫుడ్ అండి ఏమున్నారని ఇప్పుడు బయట మసాలాలు అవన్నీ మిక్సింగ్ తోటి కడుపు ఖరాబ్ అవడం తప్ప వేరేది ఏం లేదండి ఇప్పుడు మన దగ్గర తిన్నది ఉదయం తిన్నవాళ్ళు మళ్ళీ ఈవినింగ్ కూడా తినే విధంగా లైట్ ఫుడ్గా ఉంటుంది టేస్టీగా ఉంటుంది దీంతో పాటు మార్నింగ్ వచ్చేసి దోశ యాక్చువల్గా దోశ నెన్న చాలా ఫేమస్ అండి బట్ ఏంటంటే అక్కడ కూర్చొని తిరగే ఒక ఫ్యామిలీ సెగ్మెంట్ అనేది ఎక్కడ కనపడలేదు మాకు అదే బాధల నుంచి అమరావతికి వెళ్ళారు సార్ ఇట్లా బాగా వస్తే రోడ్ల మీద తింటున్నారు మనం ఏదైనా బెటర్గా చేయాలి మేము ఇట్లా అంటే మంచి ఆలోచనమ్మా మీరు మంచిగా సెక్కింగ్ చేస్తున్నారో అంతా బాగుంటుంది టేస్ట్ కూడా చూసుకున్నారు ఈరోజు ప్రయత్నం చేశాము అందరూ కూడా టేస్ట్ చేశారు చాలా నీట్గా ఉన్నాము ఇలా మెయింటైన్ చేయండి ఫ్యామిలీ అందరూ వచ్చి హ్యాపీగా తింటారు ఇదే విధంగా అంటే మనకు నల్ల కార్యక్రమం కాదు ఆల్రెడీ ఇది పరిచయం ఉందండి నెల్లూరు ప్రజలకు మళ్ళీ కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు దీనికి సపరేట్ ఫ్యాన్ బేస్ ఉందండి ఈవెన్ మేము ఈ వన్ మంత్ రిజర్వేషన్తో గత రోజుకు ఇరవై నుంచి ముప్పై ప్లాన్లు సార్ ఎప్పుడు ఓపెన్ చేస్తారు సార్ ఒక ఓపెన్ చేస్తారని దాటి వెళ్ళం అనేది మళ్ళీ కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు పాటు ఈవనం ఈవనం అనేది మెయిన్ హెల్త్ హెర్బల్ కాన్సెప్ట్ మేము ఏం చేసినా హెల్త్ ఓరియంటెడ్గానే ఆలోచించి చేస్తున్నాము హెర్బల్ కాన్సెప్ట్లో ఫీల్ జ్యూసులు ఐస్ క్రీమ్లు మాక్ టేల్స్ బాటోమిటిల్స్ ఉదయం లేచిన దగ్గర నుంచి బ్రేక్ఫాస్ట్ నుంచి నైట్ డిన్నర్ వరకు అన్ని ఐటమ్స్ ఇవ్వాలి ఒక ఫుడ్ కోట్ లాగా తయారు చేయాలన్న కాన్సెప్ట్లోకి మేము మేము ముందుకు వచ్చామండి ఇప్పటి వరకు మమ్మల్ని ఆదర్శిస్తూ నెల్లూరు ప్రజలు చాలా సపోర్టివ్గా ఉన్నారు ఇంకా మీదట కూడా ఉంటారని ఆశిస్తూ మీడియా మిత్రులకు మరియు మా ఫోటో సంబంధించి అమరావతి కృష్ణారెడ్డి అన్న గారితో రేపు ఉదయం తొమ్మిది గంటలకు గొప్పగా ప్రారంభించదని తెలియజేస్తున్నాను ధన్యవాదాలు